నమస్కారం, నా న్యూస్ వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఘనత 100కి 100% కూటమిదేనన్న పీవీఎన్ మాధవ్. వైసీపీ హయాంలో రాష్ట్రంలో అరాచకం సృష్టించారని విమర్శ. కుప్పం వరకు హంద్రీనీవా నీళ్లు అందిస్తామని హామీ. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు వేగవంతం చేస్తామని వెల్లడి. రాయలసీమ నీళ్లు అంశంపై రోజా స్పందన. రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నావు అని పవన్ ను నిలదీసిన రోజా. రాయలసీమకు వెన్నుపోటు పొడిచారంటూ చంద్రబాబుపై విమర్శలు. ఓటుకు నోటు కేసులో మీ తోడు దొంగ ఈ విషయం చెబుతున్నాడని ఫైర్. ఈవీ బ్యాటరీ సామర్థ్యం పెంపుపై ప్రభుత్వ చర్యలు. ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు పెంచుతున్నామన్న మంత్రి పొన్నం. ఈవీ రాయితీలతో 900 కోట్ల పన్ను నష్టమని వెల్లడి. దీర్ఘకాల ప్రయోజనాల కోసమే ఈవీ పాలసీ కొనసాగింపు అని వెల్లడి. రైజింగ్ 2047 పిల్లల భవిష్యత్తుకు దిశానిర్దేశమన్న భట్టి. తెలంగాణ $200 బిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుదల. విద్య, ఉపాధిపై దీర్ఘకాలిక ప్రణాళికల అమలు. 2047 నాటికి సమగ్ర అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం. రైజింగ్ 2047 ప్రణాళిక మన పిల్లల భవిష్యత్తును నిర్దేశించేదిగా ఉంటుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. శాసనసభలో మాట్లాడిన ఆయన తెలంగాణ ప్రస్తుతం $200 బిలియన్ ఆర్థిక వ్యవస్థ దశకు చేరుకుందని తెలిపారు. విద్య, నైపుణ్యాభివృద్ధి, ఉపాధి రంగాల్లో దీర్ఘకాలిక లక్ష్యాలతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. 2047 నాటికి రాష్ట్రాన్ని ఆర్థికంగా, సామాజికంగా మరింత బలోపేతం చేయడమే లక్ష్యమని చెప్పారు. యువతకు ప్రపంచ స్థాయి అవకాశాలు అందించేలా విధానాలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఆర్థిక వృద్ధి ఫలాలు అన్ని వర్గాలకు అందేలా సమగ్ర అభివృద్ధిపై దృష్టి పెట్టామని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఈ ప్రణాళిక రాష్ట్ర భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తుందని ఆయన పేర్కొన్నారు.
అంతర్గత నియామక ప్రక్రియలో ఉన్నది. 2026 మార్చి నెలలో చేపట్టడం అవుతాం. పోతే కార్మికుల సంక్షేమం గురించి రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్కి మందుల ఫెసిలిటీ ఉందా లేదా అని అడిగారు. రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా మెడిసిన్ ఫెసిలిటీ ఉంది అధ్యక్ష. వాళ్ళకి సిపిఆర్ఎంఎస్ స్కీమ్ కూడా అవైలబిలిటీ ఉంది. రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా 8 లక్షల వరకు ఆల్రెడీ వాళ్ళకి ఆ మందులు అవైల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగే
వాహనాల బ్యాటరీ సామర్థ్యం పెంపునకు కంపెనీలు చర్యలు తీసుకుంటున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. శాసనసభలో మాట్లాడుతూ ఈవీ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు ఛార్జింగ్ స్టేషన్ల సంఖ్య పెంచే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ఈవీ పాలసీ కింద తయారీదారులు, డీలర్లతో సమావేశాలు నిర్వహించినట్లు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా ఈవీ వాహనాలపై రాయితీలు అమలు చేయడం వల్ల రాష్ట్రానికి సుమారు 900 కోట్ల పన్ను నష్టం వాటిల్లిందని వెల్లడించారు. అయినప్పటికీ దీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఈ విధానాన్ని కొనసాగిస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో బ్యాటరీ టెక్నాలజీలో మరింత పురోగతి సాధిస్తే ఈవీ వాహనాలు ప్రజలకు మరింత అందుబాటులోకి వస్తాయని మంత్రి అభిప్రాయపడ్డారు.
15 సంవత్సరాలు పైబడ్డ ప్రభుత్వ వాహనాలను కూడా ఖచ్చితంగా వాటిని స్క్రాప్ చేస్తాను అధ్యక్ష. అయితే బయట ప్యాసింజర్కు సంబంధించిన వాహనాలకు సంబంధించి గ్రీన్ ట్యాక్స్ పేరు మీద ఎగ్జంప్షన్ చేసి ఆ వాహనాలను నడుపుకోవడానికి ఒక జీవోలో వెసులుబాటు ఇచ్చినారు. దాన్ని కూడా మేము అనేక సందర్భాల్లో మరి కేంద్ర మంత్రి గడ్కరీ గారు కలిసినప్పుడు ఈ వెసులుబాటు వల్ల కఠినంగా మేము నిర్ణయించలేకపోతా ఉన్నాం. ఆ 15 సంవత్సరాలు వాహనాలు దాటి పొల్యూషన్ కారణమవుతున్న వాహనాల మీద కఠినమైన చర్యలు తీసుకోలేకపోతున్నామని చెప్తాను అధ్యక్ష. అది కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయం. 15 సంవత్సరాలు పైబడ్డ అన్ని వాహనాలను స్క్రాప్కు తీసుకుపోయేటువంటి విధంగా, అదేవిధంగా గౌరవ సభ్యులు మాట్లాడినటువంటి విధంగా ఈ ఫిట్నెస్కు సంబంధించినటువంటి ఏ విధంగానైతే ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ మొదటి దశలో 15, మొత్తంగా 37 కేంద్రాల్లో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో పోయే విధంగా చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ స్టేషన్స్ ఈ మధ్య ఢిల్లీకి వెళ్ళినప్పుడు మా డిపార్ట్మెంట్ అంతా కూడా ఢిల్లీలో డ్రైవింగ్ లైసెన్స్ కూడా పొరపాటున ఇచ్చినట్టయితే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి అన్నీ కూడా ఆటోమేటిక్గా మాన్యువల్ ఇంటర్వెన్షన్ తక్కువ ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి దానిలో భాగంగానే చెక్ పోస్టులు ఎత్తేసినాం, వాహన సారథిలో జాయిన్ అవుతా ఉన్నాం, స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం, కెమెరాస్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే ఎప్పటికప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా రవాణా శాఖను కూడా అప్రమత్తం చేసుకొని ముందుకు పోయే ప్రయత్నం జరుగుతూ ఉంది అధ్యక్ష. అందులో భాగంగానే ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్, కానీ పొల్యూషన్ సంబంధించి వారు గౌరవ హైదరాబాద్ సంబంధించి ఎప్పుడు కూడా వాటర్ ట్యాంకర్స్ సప్లై సందర్భంగా మేము కూడా అప్పుడప్పుడు గమనిస్తూ ఉన్నాం. తప్పకుండా మా శాఖను ఇమీడియట్గా వాటర్ బోర్డుకు సంబంధించి ఫస్ట్ ప్రిలిమినరీగా, ఎందుకంటే పబ్లిక్ కన్జంప్షన్ డ్రింకింగ్ వాటర్ ఇస్తుంది కాబట్టి, బట్ ఇమీడియట్గా ఫస్ట్ ఒక నోటీస్ ఇచ్చి అన్ని వాహనాల ఫిట్నెస్ పొల్యూషన్కు సంబంధించి కొన్ని హైర్ ఉన్నాయి, కొన్ని ఓన్ ఉండొచ్చు.
ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాలు గత ప్రభుత్వంలో వివక్షకు గురయ్యాయని ఏపీ బీజేపీ అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ అన్నారు. గోదావరి నీళ్లను చివరి వంశధారలో కలపాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. కృష్ణానదీ జలాలు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణలో ఎక్కువగా వినియోగం జరగడం వల్ల ఏపీకి రావాల్సిన వాటా తగ్గుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. మిగులు జలాల్లో ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో భాగస్వామ్యం కావాలని స్పష్టం చేశారు. నీటి వనరుల వినియోగంలో కేంద్ర ప్రభుత్వం సమన్వయ పాత్ర పోషించాలని కోరారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీ నిరంతరం పోరాడుతుందని, రైతుల హక్కుల పరిరక్షణే లక్ష్యమన్నారు.
రాయలసీమలో కూడా 2 కారిడార్లు ఉన్నాయి. అలాగే డిఫెన్స్ క్లస్టర్స్, ఎలక్ట్రానిక్ క్లస్టర్స్, అలాగే అనేక రకాలుగా మనకి అనేక రకాల పరిశ్రమలు రాబోతున్నాయి. కనుక ఈ నేపథ్యంలో అక్కడ కూడా నీరు రావాలి, ఇండస్ట్రియల్ వాటర్ రావాలి, అలాగే సాగునీరు కూడా పెద్ద ఎత్తున రావాలి. కనుక వాటి కోసం సంబంధించిన కుడి కాలువతో పాటు ఏవైతే చాలా లాంగ్ పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి క్లియరెన్స్లు కూడా తీసుకురావడానికి మేము ముందుకెళ్తున్నాం. ఆ విధంగా కృష్ణా నది నీళ్ళు ఏవైతే ఉన్నాయో పైనే అటు మహారాష్ట్ర కానీ, అటు కర్ణాటక కానీ, అటు తెలంగాణలో కానీ ఎక్కువ వినియోగం జరగడం కారణంగానే మనకి రావాల్సిన వాటా సరిగ్గా రావటం లేదు. కనుక ఏవైతే మిగులు జలాలు ఉన్నాయంటే రెసిడ్యూల్ వాటర్, దాన్ని పూర్తి సమయం భాగస్వామ్యం ఆంధ్రప్రదేశ్ జరగాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. దానికోసం మేము కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం. అయితే దాన్ని సరిగ్గా ప్రజెంట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ తెలంగాణ చాలా ప్రోయాక్టివ్గా వాటికి సంబంధించిన అంశాలు మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కూడా ఆ విధంగా నిపుణులు ఉన్నారు, మన దగ్గర అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. కేఎల్ రావు గారి నుంచి ఇప్పటి నుంచి ఇరిగేషన్లో అతి గొప్ప ఇంజనీర్స్ ఉన్నారు. కనుక వాళ్ళందరి యొక్క వాళ్ళ సహకారం, అలాగే రిటైర్డ్ ఎంప్లాయ్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క సహకారం తీసుకొని రాష్ట్రంలో తప్పనిసరిగా మనకు సంబంధించిన అన్ని రకాల వాటాలు తీసుకురావటం, ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి కూడా పూర్తి చేసుకోవడం, వేటికైతే క్లియరెన్స్ లేదో ఆ క్లియరెన్స్ కూడా పొందే విధంగా ప్రయత్నం జరగాలి. దాంట్లో మేము పూర్తి సహకారాన్ని అందిస్తాం.
పారిశ్రామిక రసాయనాల కారణంగా భూగర్భ జలాల్లో ప్రమాదకర కారకాలు పెరుగుతున్నాయని మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరించారు. ఇప్పటికైనా మేల్కొకపోతే హైదరాబాద్ కూడా ఢిల్లీలా మారే ప్రమాదం ఉందన్నారు. పర్యావరణ పరిరక్షణపై నిర్లక్ష్యం కొనసాగితే ప్రతి ఇంటికి ఆసుపత్రి అవసరమయ్యే పరిస్థితి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. పరిశ్రమల వ్యర్థాల శుద్ధిపై కఠిన చర్యలు తీసుకోవాలని, కాలుష్య నియంత్రణ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని సూచించారు. అభివృద్ధి పేరుతో భవిష్యత్ తరాల ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టకూడదని చెప్పారు. స్థిరమైన అభివృద్ధి, పర్యావరణ సమతుల్యతతోనే నగరాల భవిష్యత్ సురక్షితంగా ఉంటుందని మంత్రి స్పష్టం చేశారు.
కట్ చేయడం లేదు సార్. ఇక్కడ నేను మిమ్మల్ని కోరుతున్నాను, as a legislative affairs minister I'm putting an appeal through honourable chair towards you sir.
మహేశ్వర్ రెడ్డి గారు, Maheshwar Reddy గారు, Maheshwar Reddy గారు, Maheshwar Reddy గారు,
Here
LA minister మాట్లాడినప్పుడు మైక్ మీరు ఆ విధంగా మాట్లాడొద్దు.
speaker sir, complete
మీరు కూర్చోండి, మీకు ఇస్తాను. వారు మాట్లాడినాక మీకు ఇస్తాను, కూర్చోండి.
sir. ఈరోజు నేను మహేశ్వర్ రెడ్డి గారిని ఏం కోరుతున్నా అంటే, he made his point అధ్యక్ష. Whatever MIM floor leader Saab has made a point, Maheshwar Reddy Saab also has made a point. We will keep that into our discussion and will come back, government will come back with a proper reply. Please have patience sir. Basically sir, నేను ఈరోజు సెకండ్ అమెండ్మెంట్ బిల్కి సంబంధించి ఇంతకుముందే వారు చెప్పారు. ఈరోజు రాష్ట్రంలో పట్టణ స్థానిక సంస్థల్లో
2047 లక్ష్యంగా పేదలకు సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్ పోతుల బాలకోటయ్య అన్నారు. ఎన్టీఆర్ భవన్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్య, ఆరోగ్యం, ఉపాధి రంగాల్లో దీర్ఘకాలిక ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. పేదల జీవితాల్లో స్థిరమైన మార్పు తీసుకురావడమే విజన్ 2047 ప్రధాన లక్ష్యమన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు తాత్కాలిక ప్రయోజనాలకే కాకుండా తరతరాల అభివృద్ధికి దోహదపడేలా రూపకల్పన చేస్తున్నామని తెలిపారు. సామాజిక న్యాయం, సమాన అవకాశాలే పాలనలో మూల సూత్రాలను పేర్కొన్నారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఆయన వివరించారు.
ఆయన ఈ గుడికి తాళం వేశాడు. ఈ అంశాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఇది 1953 నుంచి, 1953 అంటే దాదాపు 70 ఏళ్ళు పైగా రాజ్యాంగపరంగా క్రింది కులాలకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి సంబంధించిన బోర్డు ఇదని భావించి దుర్గాభాయ్ దేశ్ముఖ్ లాంటి వాళ్ళు కూడా ఈ బోర్డుకి జాతీయ స్థాయిలో అధ్యక్షులుగా చేశారని గుర్తించి ఈ బోర్డుని జీవో నెంబర్ 284 25/11/2025 ద్వారా బోర్డుని తిరిగి బతికించి, అంటే గుడిని తెరిచి మూసివేతకు గురైన గుడి తాళం తీసి బోర్డు చైర్మన్గా బాలకోటయ్య అయిన నన్ను నియమించారు. ముఖ్యమంత్రి గారు నాకు చెప్పింది, నా మీద బరువుగా పెట్టిన బాధ్యత ఏంటంటే, ఈ రాష్ట్రంలో క్రింది కులాలకి, అంటే అణగారిన కులాలకి, వివక్షత కులాలకి, ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగపరంగా కానీ సంక్షేమ పథకంగా కానీ అందాల్సిన యొక్క పథకాలని అందే విధంగా చూడాల్సిన బాధ్యతని ఈ
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ ప్రాజెక్టుపై వైసీపీ క్రెడిట్ చోరీ రాజకీయాలు చేస్తుందని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆరోపించారు. ఎన్టీఆర్ భవన్లో మీడియాతో మాట్లాడుతూ భోగాపురం ప్రాజెక్టు వేగవంతానికి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుందని చెప్పారు. గతంలో ఆలస్యాలు, నిర్లక్ష్యం కారణంగా ప్రాజెక్టు నిలిచిపోయిందని, ఇప్పుడు పనులు మళ్లీ ఊపందుకున్నాయని తెలిపారు. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించే అభివృద్ధి ప్రాజెక్టులను రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం సరికాదన్నారు. భోగాపురం విమానాశ్రయం ఉత్తరాంధ్ర అభివృద్ధికి గేమ్ చేంజర్ అవుతుందని, దీనిపై తప్పుడు ప్రచారాలు మానాలని హితవు పలికారు. అభివృద్ధి విషయంలో వాస్తవాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉందన్నారు.
ఇటువంటి తరుణంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షరామామూలుగానే తమ పాత్ర ఏమీ లేకపోయినా, తమ కాంట్రిబ్యూషన్ ఏమీ లేకపోయినా అంతా మేమే చేశామని చెప్పి అన్ని తమ ఖాతాలోకి జమ చేసుకునేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గత సంవత్సరన్నర కాలంగా రాష్ట్రంలో ఏ మంచి చేసినా కూడా అన్ని మేమే చేశాం, అవన్నీ ఆ క్రెడిట్ అంతా కూడా తమకే దక్కుతుందని చెప్పి నిస్సిగ్గుగా, వారి పాత్ర ఏమీ లేకపోయినా సరే నిస్సిగ్గుగా ఇవాళ వాళ్ళ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఏదైతే అల్లూరి సీతారామరాజు గారి పేరుతో అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా రేపు జూన్ లో ప్రారంభింపబడుతున్నటువంటి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి సంబంధించినటువంటి వాస్తవాలు, ఎవరు దానికి అంకురార్పణ చేశారు, ఎవరి యొక్క కృషి వల్ల ఈ రోజున భోగాపురం విమానాశ్రయం యొక్క కళ సాకారం అవుతా ఉంది, నిర్మాణం పూర్తిగా వస్తా ఉంది అన్నదానికి సంబంధించి ఒక్కసారి మనం వాస్తవాల్లో కనుక వెళ్ళినట్లయితే, ఇది ఫిబ్రవరి 2015లో ఆనాడు వచ్చినటువంటి వార్త. ఏదైతే మరి బెంగళూరులో జరుగుతున్నటువంటి ఎయిర్ షో, ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నటువంటి దృశ్యం, ఆ రోజున కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి కేంద్ర సహాయ మంత్రి సుజనా చౌదరి గారు, వీరందరూ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్ షో బెంగళూరులో పాల్గొన్న సందర్భంలో వారు ఆ రోజున ప్రకటించారు, భోగాపురంలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి మేము పూనుకుంటున్నామని చెప్పి ప్రకటిస్తూ వారు మాట్లాడినటువంటి వివరాలు కూడా ఈ వార్తలో మనం చూడొచ్చు. భోగాపురం వద్ద హైదరాబాద్ కి మించిన విమానాశ్రయాన్ని నిర్మించనున్నాం అని చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ వైమానిక పరిశ్రమలకు ఎర్రతివాచి పరుస్తూ ఆ రోజున బెంగళూరులో వారు మాట్లాడినటువంటి మాటలు. ఫిబ్రవరి 20, 2015 నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటర్నేషనల్ ఎయిర్ షో బెంగళూరులో వారు ప్రకటించినటువంటి విషయాన్ని, ఆ రోజు వచ్చినటువంటి వార్తను కూడా ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాం. అంటే ఈ యొక్క ఆలోచనకి శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రానికి ఒక అంతర్జాతీయ విమానాశ్రయం అవసరం, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ విమానాశ్రయ నిర్మాణం జరగాలి, విశాఖపట్నం విమానాశ్రయానికి కొన్ని పరిమితులు ఉన్నాయి కాబట్టి మనం ఆల్టర్నేటివ్ గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించుకోవాలని తలపెట్టి వారు ఇంటర్నేషనల్ ఎయిర్ షో బెంగళూరులో మరి దాన్ని ప్రకటించారు.
అసెంబ్లీలో వీబీజీ రామ్కు వ్యతిరేకంగా తీసుకున్న తీర్మానాన్ని వెంటనే వెనక్కు తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తోందని తీవ్ర ఆరోపణలు చేశారు. అవినీతి చేసే అవకాశం లేకపోవడమే కారణంగా వీబీజీ రామ్ను లక్ష్యంగా చేసుకున్నారని విమర్శించారు. గోబెల్స్ ప్రచారానికి కాంగ్రెస్ తల్లి లాంటిదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పాలనలో పారదర్శకత లేని పథకాలే కొనసాగుతున్నాయని, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా సక్రమంగా అమలు చేయడం లేదని ఆక్షేపించారు. మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ పేర్లే కాకుండా ఇతర పేర్లు పెట్టకూడదని ప్రశ్నించారు. ఈ తీర్మానం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని వెంటనే రద్దు చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది.
పెడుతున్న వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు మహాత్మా గాంధీ గారి పేరు మీద. స్కీమ్ మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే తెలంగాణ రైతులు నష్టపోతారు. కనీసం ఈ యొక్క పథకమైన గ్రామీణ ప్రాంతంలో 125 రోజులు వారికి గ్రామీణ ప్రాంతంలో వారికి ఉపాధి పథకం ఏది ఉందో దీన్ని అమలు పరిచేయడానికి చేసే ప్రయత్నం చేయండి. వ్యక్తులకు, మీ ఎమ్మెల్యేలకు, మీ సంబంధించిన నాయకులకు ఎక్కడ కూడా దీంట్లో అవినీతి చేసే స్కోప్ దొరకదు. అందుకే మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దయచేసి నేను రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను, మీరు ఆ తీర్మానాన్ని మళ్ళీ వాపస్ చేయండి.
స్వాతంత్రం వచ్చి 78 ఏళ్లు గడిచినా కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేకపోవడం బాధాకరమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీల హక్కుల కోసం కేంద్ర ప్రభుత్వంపై నిరంతరం ఒత్తిడి తెస్తామని స్పష్టం చేశారు. విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. నూతన పెన్షన్ స్కీమ్ కారణంగా ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని, పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమలు చేయాలని కోరారు. బీసీలు దేశాభివృద్ధికి వెన్నెముక లాంటి వారని, అయినా సరైన ప్రాతినిధ్యం లభించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అంశంపై దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈ మున్సిపాలిటీలో ఖచ్చితంగా 42% అమలు చేయాలని, లేని పక్షంలో కాంగ్రెస్ కు తీరని నష్టం జరుగుతుంది, ఈ బీసీలకు ద్రోహం చేసిన పార్టీగా మిగిలిపోతుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. మంత్రి పదవులను అనుభవించారు, వేల కోట్లు లూటీ చేస్తున్నారు, బీసీలకు ద్రోహం చేస్తున్నారని చెప్పి మేము విమర్శిస్తున్నాం.
గత ప్రభుత్వ హయాంలో అశాస్త్రీయంగా జరిగిన మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాల విభజనను సరిదిద్దుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన మాట్లాడుతూ ఒకే నియోజకవర్గంలోని మండలాలు వేర్వేరు జిల్లాల్లో ఉండే పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. రాజకీయ లబ్ధి కోసం ఇష్టానుసారంగా విభజనలు చేశారని ఆరోపించారు. లోపాలను సరిదిద్దేందుకు ప్రత్యేక నివేదిక తయారు చేసి శాసనసభలో చర్చించి పునర్వ్యవస్థీకరణ చేపడతామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సమగ్ర నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ ప్రకటనతో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై చర్చలు మొదలయ్యాయి.
మండలాలు చేసే విషయంలో కానీ, కొత్త జిల్లాలు చేసే విషయంలో కానీ సైంటిఫిక్ గా చేయని కారణంగా ఏదో మొక్కుబడిగా వారికి మ్యాజిక్ ఫిగర్ రావాలనో, వారికి కలిసొచ్చే అంకె ప్రకారంగానే జిల్లాలు చేయాలనో, వారికి పొగిడే వారికి ఒక మండలమో, పొగిడిన వారికి ఒక జిల్లానో విడదీయాలనో రకరకాల ఆలోచనలతో ఆనాటి ప్రభుత్వం చేసిన మాట కొన్ని నిజం అధ్యక్ష. దీన్ని తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో, కేబినెట్ తో చర్చించిన తర్వాత ఇదే సభలో దీన్ని చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా అన్సైంటిఫిక్ గా ఏవైతే జరిగాయో వాటిని సైంటిఫిక్ గా చేయాల్సిన అవసరం ఉందని వ్యక్తిగతంగా నేను కూడా భావిస్తూ తప్పకుండా ప్రభుత్వం ఇటువంటి విషయాల్ని పరిశీలించు కొత్త మండలాలు నిజంగా అవసరం ఉన్న దగ్గర ఆనాడు ఇవ్వలేదు, కొత్త డివిజన్లు నిజంగా అవసరం ఉన్న దగ్గర కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కొన్ని జిల్లాలు చూస్తే 2-3 మండలాలు ఒక జిల్లా కింద ప్రకటించారు. కొన్ని జిల్లాలు ఈనాటికి చాలా విశాలంగా 17-18 మండలాలతో కొన్ని జిల్లాలు ఇబ్బంది ఉన్నాయి. డెఫినెట్ గా వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం పరిశీలించి ఒక నివేదికను తెప్పించుకొని ఈ శాసనసభలో చర్చించి నిర్ణయం తీసుకుంటడం జరుగుద్దని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
గోదావరి జిల్లా అనపర్తి రైల్వే స్టేషన్లో జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ హాల్టింగ్ ను ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మరియు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ సంక్రాంతి పండుగను అనపర్తిలో 10 రోజుల ముందే జరుపుకుంటున్న భావన కలుగుతుందన్నారు. ఈ హాల్టింగ్ తో ప్రయాణికులకు ఎంతో సౌకర్యం కలుగుతుందని తెలిపారు. స్థానిక అభివృద్ధిలో రైల్వే సదుపాయాలు కీలకమని, అనపర్తి ప్రాంతానికి ఇది చారిత్రక ఘట్టమన్నారు. ప్రజల దీర్ఘకాలిక డిమాండ్ నెరవేరిందని స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
ఒక రకంగా చెప్పాలంటే సంక్రాంతి పండుగ ఇవాళ అప్పుడే అనపర్తిలో మనం నిర్వహించుకుంటున్నాం అనేటువంటి భావన ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ, అనేక సంవత్సరాలుగా ఏదైతే జన్మభూమి హాల్ట్ ఇక్కడ ప్రజలు ఆకాంక్షిస్తూ వచ్చారో ఇవాళ దాన్ని మనం సార్థకం చేసుకున్నటువంటి రోజు ఇవాళ. 2024 ఎన్నికల సందర్భంలో ప్రజల వద్దకు మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని అడిగినటువంటి మొట్టమొదటి అభ్యర్థన ఏమిటంటే ఇక్కడ జన్మభూమి హాల్ట్ చేయించాలి అని. నేను ఈ రోజు హృదయపూర్వకంగా అశ్విని వైష్ణవ్ గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వెంటనే ఈ విషయం ఎప్పుడైతే అశ్విని వైష్ణవ్ గారి దృష్టికి స్థానిక శాసనసభ సభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి సహకారంతో తీసుకుని వెళ్ళామో, వారు దానికి సానుకూలంగా స్పందించి అక్కడ ఉన్నటువంటి రైల్వే అధికారులతో కూడా చర్చించి ఏ విధంగా ఇక్కడ ఈ స్టాప్ మనం సాధించవచ్చో వారు తన వంతు సహకారాన్ని మాకు సంపూర్ణంగా అందించారు. కనుక వారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా మేము చెప్పినట్లుగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పటికప్పుడు స్థానిక శాసనసభ సభ్యుల యొక్క సహకారంతో విషయాలు మా దృష్టికి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రజల యొక్క ఆశీర్వాదం ఎప్పుడు కూడా మాతోటి ఉంటుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. నమస్కారం.
గౌరవ పార్లమెంట్ సభ్యులు పురంధరేశ్వరి గారు చెప్పినట్టుగా అనపర్తికి సంక్రాంతి 10 రోజులు ముందుగా వచ్చింది. అదేవిధంగా అనపర్తిలో వీరుళ్ళమ్మ జాతర 10 రోజులు ముందుగానే ఈ గ్రామంలోకి రావడం జరిగింది. ఇవాళ ఆనంద ఉత్సాహాల మధ్యన గౌరవ పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా జన్మభూమి హాల్ట్ ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అంతా గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారు, వారు అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడడం, ప్రధానమంత్రి గారితో మాట్లాడడం, ఇవన్నీ వారు నిర్వహించి ఏదైతే ఇచ్చిన మాట ప్రకారంగా ఇవాళ జన్మభూమి హాల్టు అనపర్తి ప్రాంత ప్రజానీకానికి కానుగ్గా, సంక్రాంతి కానుగ్గా మేడం ఇచ్చారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం గౌరవ పార్లమెంట్ సభ్యులతో కలిసి అన్ని విధాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకెళ్తాం. అభివృద్ధి సంక్షేమాన్ని మేళవించి సుపరిపాలన అందించడమే ఇవాళ కూటమి యొక్క లక్ష్యం. ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో సుపరిపాలన అందించే దిశగా మేమందరం కృషి చేస్తామని మరొక మారు ఈ జన్మభూమి హాల్ తీసుకొచ్చినందుకు గౌరవ పార్లమెంట్ సభ్యులు పురంధరేశ్వరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అనపర్తి నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటూ సెలవు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి స్వల్ప నీటి లభ్యత ఉన్న జూరాల కాకుండా నీటి లభ్యత ఉన్న శ్రీశైలం బ్యాక్ వాటర్ను సోర్స్గా మార్చింది నాటి బీఆర్ఎస్ ప్రభుత్వమేనని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ స్పష్టం చేశారు. ఈ పథకంలో ఇంకా మిగిలిపోయిన 10% పనులను వెంటనే పూర్తి చేసి రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేవలం 45 టీఎంసీలకే ఒప్పుకుంటే ఇప్పటికే నిర్మించిన ప్రాజెక్టులు ఎండిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. పాలమూరు ప్రాంత రైతులకు సాగునీరు అందకపోతే ఉద్యమాలకు దిగుతామని తెలిపారు. నీటి వనరులపై రాజకీయాలు కాకుండా
కాకుండా 90 టీఎంసీ నీళ్ళు వచ్చేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రకి ఏం కొదవలేదు, వరదలన్నీ అక్కడే పోతాయి, వరదల నీళ్ళన్నీ ఇష్టం వచ్చినట్లు వాడుకోవడానికి అవకాశం ఉంటది, మనకి అవకాశం ఉండదు. 40 టీఎంసీలు ఒప్పుకుంటే మళ్ళీ ఆ ప్రాజెక్టులు కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా ఎండిపోయి ఉంటాయి కనుక దయచేసి ఆ పనులకు పూనుకోవద్దని చెప్పి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి కార్యకర్తలారా, మీరు కూడా రైతు బిడ్డలే, రైతులే, మన బతుకుతేనే రైతు, రైతు కిందనే మనం బతికి వెళ్ళాం. దయచేసి మీరు ఉంటే ఇంటే ఇంకా లాస్ట్ 2.5 ఏళ్ళు ఉంటారు, మళ్ళీ భవిష్యత్తులో దేవుడు ఏ అవకాశం ఇస్తే తెలియదు. కానీ మీరు అక్కడ ఉండి కూడా మీ నాయకత్వం మీద ఒత్తిడి లేకపోతే మన జిల్లాకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి రాజకీయ కోణంలో చూడకుండా జిల్లాను బాగు చేసేటువంటి కోణంలో మీరు చూడాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు నార్లపూర్ పోయి చూస్తాం, ఇక్కడ నీళ్ళు ఎట్లున్నాయి చూడండి మీరు. దయచేసి మీడియా మిత్రులారా, ఈ రిజర్వాయర్లు ఎండిపోయిన నీళ్లున్నాయి, అక్కడ చూడండి 100 కిలోమీటర్ల నీళ్లున్నాయి. ఇది బాగుందా అది బాగుందా అని చర్చ పెట్టండి, ప్రజలను చైతన్యవంతులం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోం. 40 టీఎంసీ ఒప్పుకుంటే ప్రళయం అవుతుంది జిల్లా. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము. మాకు కేటాయించిన నీళ్లు మాకు కావాల్సిందే, ప్రాజెక్టులు కంప్లీట్ చేయాల్సిందే. లేని పక్షాన ప్రజాపక్షాన మేము పోరాటం చేస్తాం, మేము సాధించుకుంటాం. ఇవాళ మీరు ఇయ్యకపోతే రేపు మేము వచ్చిన తర్వాత బరాబర్ దీనికన్నా డబుల్ నీళ్లు కేటాయించుకుంటాం. రైతులారా మీరు భూములు అమ్ముకోకండి, దయచేసి భయపడకండి. కొద్ది రోజులే మళ్ళీ వస్తున్నాం, వస్తాం, ఖచ్చితంగా ఈ జిల్లాలో 100% బాగు చేస్తాం. ఎవరు కూడా ఆపలేరు దీన్ని.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భోగాపురం ఎయిర్పోర్ట్ ఘనత 100కి 100% కూటమిదేనన్న పీవీఎన్ మాధవ్. వైసీపీ హయాంలో రాష్ట్రంలో అరాచకం సృష్టించారని విమర్శ. కుప్పం వరకు హంద్రినీవా నీళ్లు అందిస్తామని హామీ. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు వేగవంతం చేస్తామని వెల్లడి. రాయలసీమ నీళ్లు అంశంపై రోజా స్పందన. రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నావు అని పవన్ ను నిలదీసిన రోజా. రాయలసీమకు వెన్నుపోటు పొడిచారంటూ చంద్రబాబుపై విమర్శలు. ఓటుకు నోటు కేసులో మీ తోడు దొంగ ఈ విషయం చెబుతున్నాడని ఫైర్. ఈవీ బ్యాటరీ సామర్థ్యం పెంపుపై ప్రభుత్వ చర్యలు. ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు పెంచుతున్నామన్న మంత్రి పొన్నం. ఈవీ రాయితీలతో 900 కోట్ల పన్ను నష్టమని వెల్లడి. దీర్ఘకాల ప్రయోజనాల కోసమే ఈవీ పాలసీ కొనసాగింపు అని వెల్లడి. రైజింగ్ 2047 పిల్లల భవిష్యత్తుకు దిశానిర్దేశమన్న భట్టి. తెలంగాణ $200 బిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుదల. విద్య, ఉపాధిపై దీర్ఘకాలిక ప్రణాళికల అమలు. 2047 నాటికి సమగ్ర అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.